డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ birds migration, పక్షుల వలస గురించి మనం మాట్లాడుకుందాం. ప్రపంచం మొత్తం మీద ఎనిమిది వేల ఏడు వందల పక్షి జాతులున్నట్టు శాస్త్రవేత్తల అంచనా. అయితే ఆ ఎనిమిది వేల ఏడు వందల్లో పన్నెండు వందల రకాల పక్షులు మన దేశంలో ఉన్నాయి. చాలా గొప్ప విషయం. పన్నెండు వందల రకాలు మన దేశంలో నివసిస్తున్నాయని అంటే మరి పక్షులకు సరైనటువంటి ఆవాసాలు, ఆహారం, నీటి లభ్యత, చెట్లు చేమలు ఇవన్నీ మన దేశంలో లభ్యమవుతున్నాయి అనటానికి ఈ సంఖ్యే నిదర్శనం. అయితే మరి అప్పుడప్పుడు పక్షులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్తూ ఉంటాయి. ఎందుకని అంటే ప్రపంచం మొత్తం మీద వాతావరణ పరిస్థితులు ఒక రకంగా ఉండవు. ఉదాహరణకి మన దేశంలోనే ఉత్తర భారతంలో ఒక రకంగా, దక్షిణ భారతంలో ఒక రకంగా, అలాగే మన కర్ణాటక బెంగళూరు ప్రాంతంలో, ఊటీ కొడైకెనాల్ ప్రాంతాల్లో ఒక రకంగా వాతావరణ పరిస్థితులు ఉండటం మనం గమనించాం. అలాంటి పరిస్థితుల్లో ఈ పక్షులు కూడా సంతానోత్పత్తి కోసం, గుడ్లు పెట్టే దానికోసం అవి ఒక చోట నుంచి మరొక చోటకు వెళతాయి. ఎందుకని? గుడ్లు పెట్టడానికి సరైనటువంటి వాతావరణం, ఉష్ణోగ్రతలు లేని కారణంగా సరైనటువంటి మంచి వాతావరణం ఉన్నటువంటి ప్రదేశానికి వలస వెళ్ళి అక్కడ గూళ్ళు కట్టుకుని ఉండటాని కోసం అక్కడ గుడ్లు పెట్టి గుడ్లు పొదిగి వాటి పిల్లలతో సహా మరలా అవి ఎక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చాయో, ఏ ప్రాంతం నుంచి, ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి బయలుదేరి వచ్చాయో అక్కడికి మరలా పిల్లలతో సహా వెళ్ళటం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం మన సృష్టిలో మనం గమనించవచ్చు.
అందుకనే birds migration అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మరి ఈ పక్షులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటే మన రాష్ట్రంలో నేలపట్టు, కొల్లేరు, ఉప్పలపాడు, ఆటపాక, అలాగే ప్రకాశం జిల్లా పర్చూరుకు సమీపంలో ఉన్నటువంటి వీర్నపాలెం, రోళ్లపాడు, ఒరిస్సా రాష్ట్రంలో చిలుకా ప్రాంతానికి ఈ పక్షులు వలస వస్తూ ఉంటాయి. గుంటూరు సమీపంలో ఉప్పలపాడు ఇందాక చెప్పుకున్నాం. మరి ఈ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి పక్షులు, ఏ ప్రాంతం నుంచి వస్తున్నాయంటే రష్యా, నైజీరియా, ఆస్ట్రేలియా, అలాగే మన భారతదేశంలో ఉత్తర భారతదేశం నుంచి కూడా మన ప్రాంతానికి వస్తూ ఉన్నాయి. మరి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి, అసలు ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి ఇది. ఒకసారి అవి బయలుదేరిన తర్వాత వేల కిలోమీటర్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇక్కడికి వచ్చి అనువైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడే గూళ్ళు కట్టుకొని గుడ్లు పెట్టి మళ్ళా తిరిగి వెళ్తున్నటువంటి సందర్భం. మరి ఈ పక్షులు నైజీరియా నుంచి మన దేశానికి వచ్చాయి అనుకుందాం. మరలా ఈ పక్షులు తిరిగి ఎక్కడికి వెళ్తున్నాయి అని అంటే ఎక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చాయో అదే ప్రదేశానికి ఇవి వెళ్ళటం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి క్రియ. వాటి పిల్లలతో సహా చూడండి, వాటికి మాట లేదు, కానీ వాటి యొక్క జ్ఞాపక శక్తి, తెలివితేటలు ఏ ప్రాంతం నుంచి అయితే వచ్చాయో మళ్ళీ అదే ప్రాంతానికి ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చినా కూడా అవి తప్పిపోవు మార్గమధ్యంలో. కానీ ఒక్కోసారి వాటికి కూడా ప్రమాదం సంభవిస్తుంది. ఆకాశ మార్గాన అవి ఎగిరి వస్తూ ఉన్నప్పుడు కొన్ని వేల పక్షులు, కొన్ని వందల పక్షులు గుంపులుగా ఎగిరి వస్తున్నప్పుడు వాతావరణ పరిస్థితుల వల్ల అధిక ఉష్ణోగ్రతలు కానీ, గాలి దుమారాలు కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇవి వచ్చినప్పుడు పక్షులు కొన్ని మరణించే ప్రమాదం ఉంది. కానీ చేయగలిగింది ఏం లేదు, కొన్ని మరణిస్తుంటాయి. అలాగే తిరిగి పిల్లలతో పాటు మళ్ళీ స్వస్థానాలకు వెళ్ళేటప్పుడు కూడా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి అవి కొన్ని మరణించేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ పక్షులు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వలస వస్తూనే ఉంటాయి, వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి. మరి ఎలాంటి పక్షులు, ఏ జాతి పక్షులు వస్తున్నాయి అని అంటే pelicans, flamingo, herons, shoveler, painted storks. ఇప్పుడు మనకి కృష్ణా గోదావరి జిల్లాల మధ్య ఉన్నటువంటి కొల్లేరు ప్రాంతం చాలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రదేశము. మంచినీటి సరస్సు అది, ప్రపంచంలోనే ఫేమస్ సరస్సు అది కొల్లేరు సరస్సు. అక్కడికి కొన్ని వేల పక్షులు అక్కడికి నిత్యం వస్తూ ఉంటాయి. అక్కడ జలచరాలు కానీ నీటిలో ఉండేటువంటి జంతువులు అనేకం, అక్కడ అనేక రకాల జాతులు నివసిస్తూ ఉన్నాయి. కొల్లేరు సరస్సు వాటికి ఆవాసంగా ఉంది. మరి అలాంటి కొల్లేరు ప్రాంతానికి అవి వచ్చి గూళ్ళు నిర్మించుకొని గుడ్లు పెట్టి పిల్లల్ని చేసేటువంటి పరిస్థితి ఉంది. అలాగే హైదరాబాద్లో హుస్సేన్ సాగర్, మంజీరా, ఉస్మాన్ సాగర్ ప్రాంతానికి కూడా ఈ నైజీరియా, రష్యా ప్రాంతాల నుంచి పక్షులు వలస వస్తున్నాయి. మరలా అవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మన రాష్ట్రంలోనే కాకుండా దేశం యావత్తు ఎక్కడెక్కడికి ఇతర దేశాల నుంచి వలస వస్తున్నాయనంటే ఒరిస్సా రాష్ట్రంలో చిల్కా ప్రాంతం, ఉత్తరప్రదేశ్లో నవాబ్గంజ్ ప్రాంతం, గుజరాత్ రాష్ట్రంలో నాల్ సరోవర్, తమిళనాడు ప్రాంతంలో ఖిజాడియా, కేరళ రాష్ట్రంలో కుమారకం అనేటువంటి కేంద్రాలు పక్షులకు వలస కేంద్రాలుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినాయి. వరల్డ్ ఫేమస్ ఇవి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కేంద్రాలు. మరి ప్రతి సంవత్సరం, ఇప్పుడు ఒక సంవత్సరం వచ్చి మరలా నెక్స్ట్ ఇయర్ రావు అనుకోవటానికి లేదు. ప్రతి సంవత్సరం ఈ పక్షులు ఇక్కడికి వస్తుంటాయి, గుడ్లు పెట్టి పిల్లల్ని తయారు చేసుకొని మరలా పిల్లలతో పాటు వెనక్కి వెళుతూ ఉంటాయి. ఇది నిత్యం వచ్చేటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు వస్తున్నాయి అని అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ఇక్కడికి వచ్చేటువంటి వీటికి ఆనవాయితీ, అలవాటు ఉంది. ఉదాహరణకి రాజస్థాన్ ప్రభుత్వం ఒక పక్షి అంతరించిపోకుండా ఉండటం కోసం యాభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అంటే మనం చెప్పుకుంటాం, భూమి మీద కొన్ని లక్షల జీవరాశులు బ్రతుకుతున్నాయి. కొన్ని లక్షల జీవరాశులు, పక్షులు, క్షీరదాలు, మ్యామల్స్ అంటాం, అలాగే రెప్టైల్స్, ప్రాకిడి జంతువులు అంటాం, నేల మీద పాకుతూ ఉంటాయి. బల్లి, ముసలి, తొండ, ఉడుము, ఇవన్నీ, పాము, ఇలాంటివి, వీటిని రెప్టైల్స్ అంటాం. అలాగే భూమి మీద నివసిస్తూ ఉన్న క్రమంలో కొన్ని జాతులు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి, కొన్ని జాతులు కొత్తగా పుడుతూ ఉంటాయి, కొన్ని ప్రాణులు కొత్తగా పుడుతూ ఉంటాయి భూమి మీద, అది సహజం. అయితే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, రాబందులు అంతరించిపోతున్నాయి, గ్రద్దలు అంతరించిపోతున్నాయి అనే క్రమంలో సీతాకోకచీకులు, అలాగే తూనీగలు అంతరించిపోతున్నాయని చెప్పుకుంటున్నాం. అలాగే జీవరాశులు అంతరించిపోయే క్రమంలో కూడా ఈ పక్షుల్లో ఈ గద్దలు, బట్టమేక పక్షి పూర్తిగా అంతరించిపోయింది. ప్రపంచం మొత్తం మీద ఈ పక్షి అనేటువంటిది కనపట్టం లేదు ఇప్పుడు. ఈ పక్షిని కాపాడుకునేందుకోసం ప్రభుత్వాలు, అనేక దేశాలు ఎంతో డబ్బు ఖర్చు పెట్టాయి, ఎంతో కష్టపడ్డారు. అయినప్పటికీ కూడా ఆ పక్షి ఈ యొక్క భూమి మీద నుంచి అంతరించిపోయింది. ఇది సహజం. మారుతున్నటువంటి కాలానుగుణంగా కొత్త జాతులు పుడుతూ ఉంటాయి, ఉన్న జాతులు అంతరించిపోతూ ఉంటాయి. అలాగే ఈ birds migration, పక్షుల యొక్క వలసలకు కూడా వాతావరణ పరిస్థితులు, శీతోష్ణ స్థితుల పరిస్థితులు కారణంగా మనం చెప్పుకోవచ్చు. కానీ మనకు దగ్గరలో ఉన్నటువంటి గుంటూరు పక్కనే ఉన్నటువంటి ఉప్పలపాడు కానీ, ప్రకాశం జిల్లా పర్చూరు పక్కనే ఉన్నటువంటి వీరన్నపాలెం కానీ, అలాగే కృష్ణా జిల్లాకి సమీపంలో ఉన్నటువంటి కొల్లేరు సరస్సు కానీ చక్కగా మనం ఆ పక్షులు వలస వచ్చినటువంటి సందర్భంలో కనుక వెళ్ళి చూసినట్లయితే ఆ యొక్క పక్షుల కిలకిలా రావాలు, గుడ్లు పెట్టటాలు, పిల్లల్ని చేయటాలు, ఆ పిల్లలతో సహా అవి కేరింతలు కొడుతూ చక్కగా చక్కటి ఆహారం దొరుకుతుంది, వాతావరణం బాగుంటుంది, నీటి లభ్యత ఉన్నది. కాబట్టి ఆ పక్షులు ఇక్కడికి రావటం, అనేక జాతులు ఇందాక మనం చెప్పుకున్నట్టు pelicans, flamingos, herons, shovelers, painted storks ఇవన్నీ కూడా మన మనుషులకి నేస్తాలుగా వచ్చి మనల్ని అలరిస్తూ చక్కగా మనకి మన దేశంలోకి వచ్చి ఆవాసంగా ఉండి మరలా వాటి దేశాలకు వెళ్ళటం అనేటువంటిది ప్రకృతిలో ఉన్నటువంటి గొప్ప అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. పక్షులకి మనం ఈ మన ప్రాంతాలు, మన దేశంలో ఇందాక చెప్పుకున్న ప్రాంతాలన్నీ కూడా వాటికి ఆవాసాలుగా ఉండటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. కాబట్టి పక్షుల్ని, మూగజీవులు, మాట లేనటువంటి పక్షుల్ని మనం ఆదరించాలి, వాటిని మనం సంహరించకూడదు. ఇందాక నిజంగా కొన్ని ప్రాంతాల్లో ఇలాగా గుంపులు గుంపులుగా పక్షులు వచ్చేస్తుంటాయి. ఇదొక సమస్య అండి. గుంపులు గుంపులుగా పక్షులు రావటం, వేల పక్షులు వచ్చి ఆ సరస్సులోనో ఆ చెరువులోనో ఆ చెట్ల మీద వాలి చేస్తున్నప్పుడు నీరు కలుషితం అవుతుందనో లేకపోతే పక్షులు అల్లరి చేస్తున్నాయనో వేటగాళ్ళు వాటిని వేటాడేటువంటి సందర్భాలు కూడా మనకు కనపడుతున్నాయి. గ్రామస్తులు కూడా రెట్ట వేస్తున్నాయని కొన్ని వేల పక్షులు వచ్చినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో, అంటే ఆ పక్షులు ఎక్కడైతే ఏ చెరువు దగ్గర అయితే వాలాయో, ఎక్కడైతే ఇవి నిలకడగా ఉన్నాయో ఆ చుట్టుపక్కల పంట పొలాల మీద రెట్ట వేస్తున్నాయని చెప్పి పక్షులను సంహరిస్తున్నటువంటి మనకి ఉదాహరణలు కూడా మనకు కనపడుతున్నాయి. ఇది మనం చేయకూడదు. పక్షులను ఆ విధంగా వేటాడకూడదు, వాటిని నాశనం చేయకూడదు, వాటికి ఇబ్బంది కలగకూడదు. ప్రభుత్వం కూడా అలా చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటోంది. అయితే పక్షులు వచ్చాయి కానీ పంట పొలాలనేవి నాశనం చేయవు. పక్షుల వలసలు మన రాష్ట్రానికే కాదు, దేశంలో అనేక ప్రాంతాలకి రావడం, నైజీరియా, రష్యా అలాంటి ప్రాంతాలకు మరలా తిరిగి వెళ్ళటం అనేటువంటిది సహజ సిద్ధంగా ఏటా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. కాబట్టి ఆ వలస పక్షులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పంట పొలాలను నాశనం చేస్తున్నాయనో లేకపోతే ఆ ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళకి ఆ పక్షుల అరుపుల వల్ల, ఆ శబ్దాల వల్ల ఇబ్బంది కలుగుతుందనో వాటిని వేటాడటం అలాంటి పనులు చేయకుండా ఉంటే పక్షి సంతతి అంతరించిపోకుండా ఉంటుంది. వాటిని కూడా మనం కాపాడుకుంటే పర్యావరణానికి పరోక్షంగా పక్షులు కూడా ఉపయోగపడతాయనేటువంటిది మనం అందరం గుర్తించాలి. ఈ కోణంలో మనం ప్రయత్నిద్దాం.
ఈ నాలుగు మాటలు విన్నందుకు ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.